నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
తిరుపతి జిల్లా వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. వారి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. మండల టీడీపీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీతో బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగిందన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టిన తొమ్మిది నెలల వ్యవధిలో అధికారంలోకి వచ్చిన ఘనచరిత్ర ఆయనదన్నారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలందరికీ, నాయకులకి, పత్రికల వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రామారావు వర్ధంతి జరుపుకుంటున్నామంటే రామారావు గారి వర్ధంతి. ఆయన ఒక మహాశక్తి, ఒక చరిత్ర, ఆయన చరిత్రను సృష్టించినటువంటి వ్యక్తి. కరెక్ట్గా ఎనిమిది నెలల లోపల పార్టీని స్థాపించి అఖండ విజయంతో ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశంలోనే కీర్తి గడించినటువంటి మహా వ్యక్తి అతను. ఎవ్వరు ఏ నాయకుడు కూడా తొమ్మిది నెలల లోపల పార్టీ పెట్టి అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తే భారతదేశంలో లేనంటే అతిశయోక్తి ఏం కాదు. ఆయన ఆంధ్రుల ఆత్మగౌరవ నినాదంతో ఆత్మగౌరవమే ముఖ్యమని ఢిల్లీ వీధుల్లో ఆ రోజుల్లో కాంగ్రెస్ పాలకులు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని ఆయన దానికోసం పోరాడి నిలబెట్టి ఆంధ్రుల ఆత్మగౌరవం చాలా గొప్పదని దేశానికి చాటినటువంటి మహా వ్యక్తి. అంతకుముందు మనల్ని అందరినీ మద్రాసీలు అనేవాళ్ళు, కానీ రామారావు గారు వచ్చిన తర్వాత ఆంధ్ర విధానాలని కంపల్సరీగా చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకని ఆయనకి నివాళులర్పించడం కూడా ఎంతో సంతోషదాయకం. అది మన ధర్మం, మన విధి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు ఇంత ఉన్నత పదంలో వచ్చిందేనంటే ఒక రామారావు గారి దయే. రామారావు తర్వాత వచ్చిన పాలకులు కూడా ఆయన ఆశయాల్ని అనుగుణంగా అభివృద్ధి చేసి ఈరోజు ఉన్నత స్థితికి ఆంధ్రప్రదేశాన్ని తీసుకొచ్చారు. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
స్థాపకుడు నటరత్న నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయన పార్టీ స్థాపించినటువంటి మహా గొప్ప వ్యక్తి. మొట్టమొదట రాష్ట్రంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన జెండాలో జెండా నాగలి గుర్తు రైతుల సంక్షేమం, చక్రం గుర్తు మనకు కార్మిక సంక్షేమం, ఈ అదేవిధంగా మన ఇది గుడిసె గుర్తు, ప్రతి ఒక్కరూ పేదవాడికి ఇల్లుండాలా, అందరూ కడుపు నిండా అన్నం తినాలని రెండు రూపాయలు కిలో బియ్యం, అందరూ చదువుకోవాలని గురుకుల పాఠశాలలో స్థాపించినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన గురించి చెప్పాలంటే నేను ఒక గంట రెండు గంటలు చెప్పగలను, కానీ అందరూ మాట్లాడాలా. అందుకని ఈ చిన్న ఉపన్యాసంతో విరమించుకుంటూ మీకు అందరూ.
ఈరోజు ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదో వర్ధంతి జరుపుకోవడం జరు జరుగుతుంది. ఇరవై తొమ్మిదో వర్ధంతి. ఎన్టీ రామారావు పెద్దలు చెప్పినట్టు ఎనిమిది నెలల్లో పార్టీ పెట్టి అత్యధిక మెజార్టీతో మనం తెలుగుదేశం గెలవడం జరిగింది. ఆ రోజు ఇందిరాగాంధీని ఎదుర్కొనేదానికి ఒక్క నాయకుడు కూడా లేడు. ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో పార్టీ పెట్టి ఇందిరాగాంధీ అంటే నాయకురాల్ని ఎదుర్కొని తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించేటట్టు ఏర్పాటు చేసి, రామారావు పార్టీ పెట్టిన తర్వాతనే బడుగు బలహీన వర్గాలకి సమన్యాయం జరిగింది. అంతకుముందు రాజకీయం అంటే ఎవరికి తెలియదు. ఆ ఓటు పోతున్నారు, దేనికి వేస్తున్నాయిందో. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే ఏందని తెలిసింది కూడా తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతనే. ఆ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇల్లు ఇల్లు అంటే అప్పుడు ఒక నినాదం తీసుకున్నాడు, కూడు గుడ్డ కూడు గూడు గుడ్డ అనే నినాదం తీసుకొని రామారావు ప్రజల్లోకి వచ్చి పేద ప్రజలకి కిలో రెండు రూపాయల బియ్యం కానీ, దోవాత కానీ, ఆ ఇల్లు కానీ, కాలనీ ఇల్లు కానీ అవన్నీ వేయడం జరిగింది. తెలుగుదేశం స్థాపించిన విధంగా ఈరోజు ఈరోజు ఎన్టీ రామారావు లేకపోయినా కూడా ఆయన అందరం స్మరించుకుంటున్నాం. ఎందుకంటే ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు కూడా పార్టీ నడుస్తుంది. ఆయన ఆయన పెట్టిన సంక్షేమాలను ఒక్కటి కూడా వదలకుండా మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత అదే క్రమంలో తెలుగుదేశాన్ని ముందుకు తీసుకుపోతూ అనేక ఘన విజయాలు సాధిస్తూ ఇదే విధంగా పేద ప్రజలకి అండదండలతో పార్టీ ముందుకు నడుస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.